ఇక మేడ్చల్ జిల్లా రాంపల్లిలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు సమస్యల వలయంగా మారింది. డ్రైనేజ్, వాటర్, లిఫ్ట్లు పనిచేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా కరెంటు పోల్స్ వేసే వాటికి కనెక్షన్లు ఇవ్వకుండా గాలి కొదిలేశారని లబ్ధిదారులు మండిపడుతున్నారు. నాగారం కమిషనర్కు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఉపయోగం లేదంటూ వాపోతున్నారు. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలని బాధితులు కోరుతున్నారు.
కనెక్టివిటీ అండి. చూడండి ఈ రోడ్ ఎట్లుందని. ఇది శాంక్షన్ అయింది అంటారు, ఇంతవరకు మరి అధికారులేమో ఇది శాంక్షన్ అయిపోయింది యాభై ఫీట్ల రోడ్డు అని చెప్పేసి అంటారు. కానీ ఇంతవరకు దీని ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదండి. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? మరి చాలా ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోతుందో చూడండి.
డబుల్ బెడ్రూమ్ మొత్తం సమస్యల వలయంలో ఉందండి. ఎందుకంటే గత ఇరవై నెలల నుంచి వెళ్ళి మాకు ఇచ్చారు, ఇచ్చిరు కానీ మర్చిపోయారు మొత్తానికి గవర్నమెంట్. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయంటే రాత్రిపూట తిరగాలన్నా కూడా చాలా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే స్ట్రీట్ లైట్లు అనేది గవర్నమెంట్ అప్పట్లో గవర్నమెంట్ చేసిపోయింది, కానీ కనెక్షన్లు ఇవ్వలేదు వాటికి. ఇంకా ఇప్పుడు రోడ్ల మీద దారి దోపిడీ జరుగుతుంది. ఇక్కడ ఎన్నిసార్లు మనం కమిషనర్కి అర్జీ ఇచ్చినా కానీ రెస్పాన్స్ అనేది లేదు. రాత్రిపూట మొత్తం చీకట్లో తిరగాలనేది భయం అయిపోతుంది. అలాగని ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఎస్టీపీ ప్రాబ్లమ్స్ కూడా ఉంది. అది రెస్పాన్స్ కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి దీని యొక్క విషయాన్ని కమిషనర్ దృష్టికి మేము తీసుకెళ్తున్నామండి.
ఎంతమంది ఫ్యామిలీలు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేది మొత్తం ఆరు వేల రెండు వందల నలభై మంది కుటుంబాలకు దగ్గర దగ్గర ఇప్పుడు ఒక పదిహేను నుంచి రెండు వేల మధ్యలో దాకా వచ్చారు. ఇంకా రాను రాను జనాలు వస్తున్నారండి.
వాళ్ళకు ఫెసిలిటీ లేకుండా చెప్పనా?
ఇంకోటి రేషన్ షాపు కానీ కిరాణా షాపులు సంబంధ ఇప్పుడు సొసైటీ చేయాలి చేయాలని ఇప్పటికి చాలా రోజుల నుంచి జరుగుతుంది. కానీ సొసైటీ చేస్తే షటర్లు ఓపెన్ అవుతాయి. షటర్లకు ఓపెన్ కాక కూడా సరుకులు తెచ్చుకోవాలనుకున్నా ఈ నుంచి ఒక నాలుగు ఐదు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మా దగ్గర ఫైర్ది ఇప్పటివరకు ఇచ్చారు. ఫైర్ది ఇచ్చిన తర్వాత ఏ బ్లాక్లో అయినా మా దాంట్లోకి వెళ్ళి ఎవరికి తెలియదు ఫైర్ అంటే ఏంటి, ఎలా ఆపరేట్ చేయాలి, ఇది ఏంది. ఆ సిస్టమ్లు అలాగే పెట్టారు, అలాగే చక్కు చెదిరిపోతుంది. మేము వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాం జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి. ఏంటంటే సార్ ఎవరికైనా పంపించండి, మాకు చెప్పేయండి ఎలా ఆపరేట్ చేస్తారు. జస్ట్ ఆలోచించండి, ఏ రోజైనా ఎటువంటి సంఘటన జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్ అండి దీనికి? మీరు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? మీరు కనీసం ఎవరికైనా పంపించేసి కనుక ఉన్న బ్లాక్ ఇన్ఛార్జ్కు ఎవరికైనా మీరు కనీసం చూపించారా మీరు ఇది ఎలా ఆపరేట్ చేయాలి ఏంటో అనేది? ఓకేనా, ఇది అలా అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి జనరేటర్లు, జనరేటర్స్ ఇచ్చారు.
జనరేటర్ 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 అట్లనే పెట్టేసి
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇప్పుడు ఇచ్చేసి, అంటే మేము మేము ఇక్కడ ఎంటర్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జనరేటర్ అలాగే నీళ్లు బడి బడి అవన్నీ పాడైపోతున్నాయి. అలాగే మాకు కనీసం ఎవడైనా వచ్చి అది ఎలా ఆపరేట్ చేయాలి, మాకు హ్యాండ్ ఓవర్ కూడా కాలేదు, దానికి ఎలా ఆపరేట్ చేయాలి, దాని సంగతి ఏంటో ఏం తెలియదు.
దిష్టి బొమ్మ లెక్క ఉన్నాయి అవి.
ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ మాకు ప్రాబ్లం ఏంటంటే మాకు అసలు పట్టించుకునేటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరు ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని రోజులు ఉండే వాళ్ళు చేతులు లేపారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మున్సిపల్ కమిషనర్ దగ్గర వెళ్తే నేనేం చేయాలి మీద అని చెప్తాడు ఆయన. ఓకేనా, నేనేం చేయగలుగుతానని చెప్తాడు ఆయన. మాకు మమ్మల్ని ఏం పట్టించుకోడు ఆయన. మాకు మాకు ఆఖరికి మిగిలింది కలెక్టర్ మేడం ఒకటే. కలెక్టర్ మేడంకి ప్రజావాణిలో గిట్ట పోయి కలిస్తే అక్కడే మాకు కొద్దిగా యాక్సెస్ ఉంది. అది కాకుండా మళ్ళీ పర్సనల్ మీట్ అవుదామంటే ఆ ఛాన్స్ కూడా లేదు. మేము మాత్రం రాంపల్లి వాళ్ళు.